యోహాను సువార్త పదిహేనో అధ్యాయము నాలుగో వచనాన్ని ఐదో వచనాన్ని ఒకసారి చదువుదామండి. నా యందు నిలిచి ఉండండి, నేను మీ యందు నిలిచి ఉందును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తాను ఎలాగును ఫలించదో, అలాగే నా యందు నిలిచి ఉంటేనే గాని మీరు ఫలింపరు. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీయూ చేయలేరు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్ చెప్పండి దేవుని బిడ్డలారా. యోహాను సువార్తలో యేసుప్రభు వారు చెప్పిన మాట ఏంటంటే, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు అన్నాడు. ద్రాక్షవల్లిగా తను ఎందుకు పోల్చుకున్నాడు? తీగలుగా దేవుడు మనల్ని ఎందుకు పోల్చాడంటే, ద్రాక్షవల్లికిని తీగలకి ఏమున్నాయంటే వ్యత్యాసం ఉంది దేవుని బిడ్డలారా. దేవుని స్తోత్రం అండి. అంటే ద్రాక్షవల్లి అంటే బలమైన దానికి సూచన, తీగలు అంటే బలహీనమైన వాటికి సూచన. మానవులుగా మనుషులుగా మనం అన్ని విషయంలో కూడా ఎవరమంటే బలహీనులమే దేవుని బిడ్డలారా. కాస్త ఎండ కాసినా తట్టుకోలేం, కొంచెం వర్షం కురిసినా తట్టుకోలేం, కొంచెం చలేసినా తట్టుకోలేం. ఏ కాలము కలిసి రావట్లేదట మానవుడికి, పోయే కాలం ఒకటే కలిసి వస్తుందంట. ఏ కాలము కూడా మనుషుడు తట్టుకోలేకపోతున్నాడు. వేసవకాలం అయితే ఎండ అంటున్నాడు, వర్షాకాలం అయితే వర్షం అంటున్నాడు, శీతాకాలం అయితే చలి అంటున్నాడు. అంటే మనుషుడు ఎంత బలహీనుడు అంటే ఎండకు తట్టుకోలేని వాడిగా, వర్షాలకు తట్టుకోలేని వాడిగా, చలికి తట్టుకోలేని వాడిగా ఉన్నాడు. యేసయ్య అంటున్నాడు, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు అన్నాడు. తీగ అనగా బలహీనమైనది. దేవుని స్తోత్రం చెప్దామండి. మానవులుగా దేవుని పిల్లలమైన మనమందరము కూడా అన్ని విషయంలో కూడా ఎవరమంటే బలహీనులమే దేవుని బిడ్డలారా. ఈ బలహీనులట ఎవరితో కలిసి ఉండాలట? ఈ తీగలు ఎవరితో కలిసి ఉండాలట? ద్రాక్షవల్లితో కలిసి ఉండాలట. యేసయ్య అంటాడు, తీగ ద్రాక్షవల్లితో తీగలు కలిసి ఉంటేనే తప్ప, ఏమండి ద్రాక్షవల్లిలో తీగలు నిలిచి ఉంటేనే తప్ప అవి ఎలాగూ ఫలింపవో నా యందు మీరు కూడా నిలిచి ఉండండి. ఎవడు నా యందు నిలిచి ఉంటాడో నేను ఎవరి యందు నిలిచి ఉంటానో వాడు బహుగా ఫలిస్తాడన్నాడు. దేవుని స్తోత్రం అండి. ప్రియులారా, ద్రాక్షవల్లి అనగా బలమైన దేవునిలో ఎవరైతే నిలిచి ఉంటారో ఎంత బలహీనుడైనా బలమైన కార్యాలు చూడగలుగుతాడు, బలమైన అద్భుతాలు చూడగలుగుతాడు. దేవుని స్తోత్రం చెప్పండి. యేసు ప్రభువారట ఒక రోజున సీమోను అంటే పేతురు అనే ఒక వ్యక్తి దోణిలో అడుగుపెట్టాడట దేవుని బిడ్డలారా. ఇప్పుడు యేసయ్య సీమోను దోణిలో అడుగుపెట్టి సీమోనుతో పేతురు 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 సీమోను అంటే ఒకటే కదా, దేవుడు సీమోను కలిసి ఒకే దోణిలో ఉన్నారట దేవుని బిడ్డలారా. అప్పుడు దేవుడు అన్నాడట, నీ వల కుడివైపున వెయ్యి అంటే, నా ఏలినవాడా, రాత్రంతా కూడా నేను ప్రయాసపడ్డాను కానీ ఒక చేప కూడా నాకు దొరకలేదు అన్నాడు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, రాత్ర నీవు నీతో నేను లేను, నాతో నువ్వు లేవు. ఇప్పుడైతే నీతో నేనున్నాను, నాతో నువ్వున్నావు కనుక రాత్రి ఉన్నట్లుగా ఉండదు, నిన్నున్నట్టుగా ఉండదు, ఆ పోయిన సంవత్సరం ఉన్నట్టుగా ఉండదు. ఇప్పుడు కార్యము మారుతుంది. దేవుని స్తోత్రం. ఇప్పుడు పరిస్థితి మారుతుంది. వలవేయమని చెప్తేనట యేసయ్య తనతో నిలుచున్నప్పుడట, యేసయ్యలో తాను నిలుచున్నప్పుడట వల వేయగానేనటండి విస్తారమైన చేపలు పట్టారట. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కనుక దేవుడు మనతో చెప్తున్నాడు, నేను బలహీనురాలుగా ఉన్నాను, నేను బలహీనుడనైపోయానని చెప్పి ఏ విషయంలో కూడా కృంగిపోద్దు. ఎందుకంటే ద్రాక్షవల్లి లాంటి దేవుడు, బలమైన దేవుడు నీ పక్కన ఉన్నాడు కనుక నీ పట్ల నా పట్ల అద్భుతమైన కార్యాలు చేస్తాడు దేవుని బిడ్డలారా. ఒక రాజును గురించి, యూదా రాజైన ఆషాను గురించి దినవృత్తాంతాల గ్రంథంలో ఇందాక నేను చదువుతున్నాను. చాలాసార్లు ఈ దినవృత్తాంతాల గ్రంథంలో ఈ వచనాన్ని మనం చాలాసార్లు చదివాం దేవుని బిడ్డలారా. అక్కడ యూదారాజు ఆషా ఇలా అంటాడు దేవుని బిడ్డలారా, పద్నాలుగు అధ్యాయం తొమ్మిదో వచనంలో అంటాడు, కూషీయుడైన జెరూహు వారి మీద దండెత్తి వేవేల సైన్యమును మూడు వందల రథములను కూర్చుకుని బయలుదేరి మారేష వరకు రాగా ఆషా అతన్ని ఎదుర్కొనబోయెను. దేవుని స్తోత్రం చెప్పండి. ప్రియులారా, ఇక్కడ జెరూహు అనే ఒక వ్యక్తి అటండి గొప్ప సైన్యాన్ని తీసుకున్నట్ట. ఒక మాటలో చెప్పాలంటే విస్తారమైన సైన్యాన్ని తీసుకున్నట్ట. ఎవరి మీదకి యుద్ధానికి వస్తున్నాడంటే యూదా రాజైన ఆషా మీదకి వస్తున్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఇప్పుడు చదువుకున్న మాటల్లో ఈ రెండో దినవృత్తాంతాలు పద్నాలుగు అధ్యాయంలో జెరూహు అనేవాడట వేవేల మంది సైన్యాన్ని తీసుకుని మూడు వందల రథములను తీసుకున్నట మారేషా దాకా వచ్చాట. ఆషారాజు దండులో వారిని కలుసుకున్నాడట. దేవుని స్తోత్రం అండి. అప్పుడు ఏమనుకుంటున్నాడు ఇతను? విస్తారమైన సైన్యం నా మీదకి వచ్చింది కదా, నేను ఏమైపోతాను అని చెప్పి అనుకోకుండా ఆ పదకొండవ వచనంలో చూస్తే ఆశ తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి, యెహోవా, విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయం చేయడానికి నీకన్నా ఎవ్వరూ లేరు. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి. బలము లేని ఒక రాజు బలవంతుడైన దేవుణ్ణి అడుగుతున్నాడయ్యా, విస్తారమైన సైన్యము నా ఎదుటికి వచ్చేసిందయ్యా, వారినితో యుద్ధము చేసి గెలవడానికి నేను ఎలా ఉన్నానంటే బలహీనముగా బలము లేనివాడిగా ఉన్నానయ్యా. ఈ బలహీనుడికి బలము ఇచ్చి సహాయం చేసే దేవుడు నీకన్నా ఎవ్వరు కూడా లేరయ్యా. ఇప్పుడు ఆశ మొదట యుద్ధానికి వెళుతున్నాడా లేకపోతే దేవునిలో నిలిచి ప్రార్థిస్తున్నాడా అంటే దేవునిలో నిలిచి ప్రార్థిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఏం కావాలని? మేమైతే బలహీనులము, నీవైతే బలవంతుడు, కనుక ఈ బలహీనులకు బలమిచ్చి సహాయం చేయమని యెహోవా కట ప్రార్థన చేశాడట. దేవుని స్తోత్రం అండి. అతడు అలా ప్రార్థన చేశాడో లేదో బలవంతుడైన దేవుడట, బలవంతుడైన దేవుడట ఆశాకు సహాయం చేశాడట. ఎలా సహాయం చేశాడు? ఆ పద్నాలుగు అధ్యాయం పన్నెండో వచనం చదివితే, యెహోవా కూషీలను ఆ యూదావారి ఎదుటను నిలవనీయక వారిని మొత్తినందున వారు పారిపోయిరి. దేవుని స్తోత్రం చెప్పండి. బలహీనులతో బలహీనులు యుద్ధానికి వెళుతున్నారు, బలవంతుడు సహాయం కోరుకున్నారు. బలవంతుడైన దేవుడు వచ్చి బలహీనుల పక్షంలో యుద్ధము చేస్తేనట వారందరూ వారి ఎదుట నుంచి పారిపోయారట. గట్టిగా దేవుని స్తోత్రం చెప్దాం. దేవుని బిడ్డ, నీ ఎదుట ఎటువంటి సమస్య ఉన్నా, నువ్వెంత బలహీనురాలుగా ఉన్నా, నువ్వెంత బలహీనుడుగా ఉన్నా, ద్రాక్షవల్లిలా యేసయ్య నీ ఎదుటున్నాడు. బలహీనమైన తీగలుగా నీవు నేనున్నాం. ద్రాక్షవల్లిలో తీగ ఎలాగా పని వేసుకుంటుందో దేవుని బిడ్డలారా, బలవంతుడైన దేవుడితో పాటు నువ్వు నిలిచి ఉంటే దేవుడు నీ పక్షములో బలమైన కార్యాలు చేస్తాడు. దేవుని బిడ్డలారా, ఆశ రాజటండి ఆ బలవంతుడైన దేవుణ్ణి సహాయం కోరుకున్నాడట. అయ్యా, విస్తారమైన సైన్యము చేతిలో మేము ఓడిపోకుండా ఉండాలి అంటే బలము లేని మా మాకు మీరు సహాయము చేయడానికి మీకన్నా ఎవరు లేరనగానే బలవంతుడైన దేవుడట బలహీనులైన వారికి ఏం చేయడానికి దిగివచ్చాడంటే సహాయం చేయడానికి దిగివచ్చి వీళ్లతో అసలు ఒక్క కత్తి కానీ వీటి కానీ యుద్ధం చేయనివ్వకుండానట వారందరినీ కూడా ఏమండి తరిమి కొడితేనటండి వారి ఎదుట నుంచి అంటే వారు పారిపోయారట దేవుని బిడ్డలారు, పారిపోయారట దేవుని బిడ్డలారు, పారిపోయారట దేవుని బిడ్డలారు. ఇప్పుడు యుద్ధం ఎవరొచ్చి చేశారు? బలహీనుల పక్షములో బలవంతుడైన దేవుడు వచ్చి చేశాడు. నీవు అనుకోవచ్చు ఒకవేళ నాతో ఎవరున్నారని, మీరు అనుకోవచ్చు నా దగ్గర ఏముందని, ఏ బలము చూసుకుని ఏ అండ చూసుకుని నేను వెళ్ళగలను అనుకుంటే మన అండ మన బలం ఎవరంటే మనం ఆరాధిస్తున్న యేసయ్య ఒక్కడే దేవుని బిడ్డలారా, యేసయ్య ఒక్కడే. ఆయన బలహీనులుగా ఉన్న మనల్ని ఏం చేయబోతున్నాడటమ్మా? బలపరచబోతున్నాడంట. అందుకే అన్నాడు, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. తీగ ఎప్పుడు ఎలా ఉంటుందండి? బలహీనంగానే ఉంటుంది. కానీ దానితో ఎవరున్నారు? ద్రాక్షవల్లి ఉంది. దేవుని స్తోత్రం చెబుదాం. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ద్రాక్షవల్లిలో తీగ నిలిచుంటే ఫలిస్తుంది అన్నట్టుగా బలవంతుడైన దేవుడితో నీవు ఉంటే నీ పట్ల దేవుడు గొప్ప కార్యాలు యేసయ్య జరిగిస్తాడు. దేవుని స్తోత్రం చెప్దామండి. ఒకసారి అటండి, ఒక కుటుంబం అట, మన చిన్న గ్రామము కుగ్రామంలో ఒక కుటుంబము యేసుప్రభువారిని నమ్ముకుందటండి. యేసుప్రభువారిని నమ్ముకున్నారన్న ఉద్దేశంతో ఆ గ్రామస్తులందరూ కూడా వచ్చి అన్నారట, మనకెన్నో దేవతలు దేవుళ్ళు మనం ఆరాధించుకుంటూ ఉండగా మీరు కొత్త మతాన్ని తీసుకొచ్చారు, ఆ దేవుణ్ణి వదిలేయండి అని చెప్తాయా, మేము మా ఇంట్లోనే చేసుకుంటున్నాం, మా ఆవరణలోనే చేసుకుంటున్నాం, కానీ మేము ఎవరికి ఇబ్బందికరంగా లేము కదా అంటే అది ఏమీ కుదరదు, ఈ ఊర్లోనే మీకు స్థానం లేకుండా ఉంటుంది అని చెప్పి ఖండిస్తే వాళ్ళు మళ్ళీ అడిగారట, దేవుణ్ణి వదిలేస్తారా? వదిలేస్తేనే మీరు ఈ గ్రామంలో బ్రతకగలరు అన్నారట. అప్పుడు వాళ్ళు అన్నారట, మా ప్రాణమన్నా వదిలేస్తాం కానీ ఏసైని మాత్రం వదలని చెప్పి ఏసైలో అలా నిలబడిపోయారట దేవుని బిడ్డలారు. దేవుని కొరకు అలా నిలబడిపోయారట దేవుని బిడ్డలారు. అప్పుడు ఆ గ్రామస్తులు పెద్దలు వాళ్ళందరినీ పంచాయతీలో పిలిచి, ఇదిగో ఈ రోజు నుంచి ఈ ఊర్లో ఏ వస్తువు కూడా మీకు దొరక ఎవరెవరును మీరు కొనుక్కుందామన్న ఎవరు, అంతేకాదు ఆ ఊరంతటికి ఒకే బావి ఉందటండి. ఆ ఊరందరూ ఆ బావిలో నీళ్ళే తాగాలట. రేపటి నుంచి మీరు ఈ బావిలో ఒక్క బొట్టు నీటి బొట్టు కూడా తీసుకెళ్ళడానికి మీకు అవకాశం లేదు, ఈ రోజు నుంచి మిమ్మల్ని వెలివేస్తున్నామని చెప్పినప్పుడు అటండి వాళ్ళు యేసయ్య కోసం ఏం చేశారంటే అలా నిలబడిపోయారట. పక్క గ్రామానికి వెళ్ళి ప్రక్క గ్రామానికి వెళ్ళి వాళ్ళకి కావలసినవి తెచ్చుకుని నాలుగు బిందెలతో నీళ్లు తెచ్చుకున్నట ఆ జీవితాలు గడుపుతూ ఉన్నారట. అయితే నీళ్లు లేకపోవటం అనేది, ఆ ఇబ్బంది అనేది చాలా కష్టం కదండి. అది తట్టుకోలేక వాళ్ళు అన్నారట, ప్రభా మీలో నిలిచి ఉన్నాము, నీ కొరకే మేము నిలిచి ఉంటే మమ్మల్ని ఊరంతా వెలివేసిందయ్యా. ఇప్పుడు ఈ నీళ్ళ విషయంలో మాకు చాలా ఇబ్బంది కలుగుతుంది నాయనా, నీతో మేమున్నాం కదా, మాతో మీరున్నారు కదా, మాకు నీళ్ళు ఇవ్వండి అయ్యా అని చెప్పట ఆ దేవుణ్ణి అడగడం మొదలు పెట్టారట. దేవుడు అప్పుడు వాళ్ళకి ఆలోచన చెప్పాడట, మీ ఇంట్లోనే, మీ తోటలోనే, మీ పెరట్లోనే, మీ స్థలంలోనే ఒక బావి తవ్వుకోండి అని చెప్తే వాళ్ళు బావి తవ్వించుకున్నారట. చూడండి దేవుని బిడ్డలారా, ఇస్సాకట గెరారులో బావులు తవ్వితేనట జలల గల ఊట దొరికిందని బైబిల్లో రాస్తుంది. ఫిలిష్తీయులు అసూయపడి పూడ్చేశారట బావులు, కానీ ఇస్సాకు తవ్వుకుంటానే ఉన్నాడట. దేవుని స్తోత్రం చెప్పండి. నీకు నష్టం చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు, సహాయం చేసే దేవుడు సహాయం చేస్తూనే ఉంటాడు. దేవుని స్తోత్రం. ఫిలిస్తీన్లు పూడుస్తూనే ఉన్నారు, దేవుడు సహాయం చేస్తూనే ఉన్నాడు. దేవుని స్తోత్రం. ఈ రోజున నీ ఇంటి వారే నీకు నష్టం చేయొచ్చు, నువ్వు నమ్మిన వాళ్ళే నీకు నష్టం చేయొచ్చు. మనుషులు నిన్ను నష్టపరచాలని చూస్తుంటే దేవుడు నిన్ను బాగు చేయాలని చూస్తాడు. దేవుని బిడ్డలారా, వెంటనే ఇస్సాకు మీద అసూయపడి ఫిలిస్తీన్లు బావులు పూడుస్తూ ఉండగా, ఇస్సాకు బావులు తవ్వుతూ ఉండగా జలల గల జలల గల ఊట దొరికిందట. దేవుని స్తోత్రం. అలా వీళ్ళు తవ్వుతూ తవ్వుతూ ఉండగానటండి వాళ్ళ ప్లేస్లోనే వాళ్ళకి మంచి నీళ్లు పడ్డాయట. దేవుని స్తోత్రం చెప్దామండి. మంచి నీళ్లు వాళ్ళకి దొరికినాయట. ఇక ఇబ్బంది, నీటికి ఇబ్బంది లేకుండా ఆ దేవునికి స్తోత్రాలు చెప్పుకున్నట్టండి. అంద ఆ సంతోషంగా వారి జీవితాన్ని గడుపుతున్నారట. ఇంతలో జరిగిన కార్యం ఏంటంటే, ఊరిలో ఉన్న ఒకే ఒక బావి ఏమైందంటే ఎండిపోయిందట. దేవుని బిడ్డలారా, ఈ బావి నిండిపోయిందట. దేవుని బిడ్డలారా, హల్లెలూయా. యేసయ్యలో నిలిచిన బావి నిండిపోయింది, యేసయ్యలో లేని బావి ఎండిపోయింది. నిజంగా జరిగిన స్టోరీ ఇది. ఆ ఊరు వాళ్ళకి నీళ్లు లేక, తాగడానికి లేక ఆ ఊరు పెద్దలందరూ మళ్ళీ వీళ్ళ ఇంటికి వచ్చి అన్నారట, మీ విషయంలో మేము కొంచెం తప్పు చేసాం, క్షమించండి, మాకు కొంచెం నీళ్లు కావాలి ఇస్తారంటే, అయ్యా మా దేవుళ్ళో నిలిచున్నాం కనుక మాకు దేవుడి ఆశీర్వాదం ఇచ్చాడయ్యా, మీకు ఎన్ని నీళ్లు కావాలంటే అన్ని నీళ్లు తోడుకెళ్ళండి అని చెప్పి ఆ ఊరు వాళ్ళందరికీనట నీరు ఇచ్చే కుటుంబంగా దేవుడు మార్చాడట. యేసయ్య అంటున్నాడు, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న యెడల మీకు ఏది ఇష్టమో అడగండి, మీకు ఏది ఇష్టమో అడగండి. ఇల్లు లేకుండా ఉన్నావా ఇల్లును అడుగు, బిడ్డలు లేకుండా ఉన్నావా బిడ్డలను అడుగు, ఆరోగ్యం లేకుండా ఉన్నావా ఆరోగ్యాన్ని. ఏది అడగాలన్నా ద్రాక్షవల్లి తీగలు కలిసి ఉన్నట్టుగా ప్రభువులో నువ్వు ఉండి అడగాలి. దేవుని స్తోత్రం చెప్దామండి. ఆయన యందు నిలిచి అడిగితేనే అద్భుతాలు. ఆ ఊరిలో ప్రభు కొరకు ఆ కుటుంబం నిలబడ్డది కనుక ప్రభు ఆ కుటుంబానికి ఏమేమి కావాలో అన్నీ కూడా సమకూర్చినట్టుగా మనం చూడగలుగుతున్నాం. కనుక నేను బలహీనురాలుగా ఉన్నాను, బలహీనుడిగా ఉన్నానని అనుకోవటం కంటే బలవంతుడైన దేవుడు నాతో ఉన్నాడు అనుకోవటం చాలా మంచిది. దేవుని బిడ్డలారా, ఆశారాజు అట వెంటనే దేవుణ్ణి స్తుతించాడట. ఇంకా కింద వచనాలు మనం చదివితే దినవృత్తాంతాలు పద్నాలుగు అధ్యాయం, ఆశాయు అతనితో కూడా ఉన్నవారు
వారిని తరుమగా కూషీయులు మరలా భక్తులు తీర్చలేక యెహోవా భయము చేత ఆయన సైన్యపు భయము చేత
తరుముగా ఆ ఆ ఆ యెహోవా భయము చేతను, ఎవరి సైన్యం అంటది?
ఆయన సైన్యపు భయము చేత
యెహోవా సైన్యపు భయము చేతను పారిపోయిరి.
భయము చేత పారిపోయిరి. యూదావారు విశేషమైన కొల్లసొమ్ము పట్టుకొనిరి.
యూదావారు ఆ కొల్లసము పట్టుకుని ఆ
గెరారు చుట్టూనున్న పట్టణములోని వారందరి మీదికి యెహోవా భయము వచ్చెను గనుక ఆ పట్టణములన్నిటినీ కొల్లపెట్టి వాటిలోనున్న మిక్కుటమైన కొల్ల సొమ్మంతయు దోచుకునిరి.
ఆ ఉమ్ ఆ ఉమ్ ఉమ్
మరియు వారు పశువుల శాలలను పడగొట్టి విస్తారమైన గొర్రెలను ఒంటెలను సమకూర్చుకుని యెరూషలేమునకు తిరిగి వచ్చి
ఉమ్ ఆ ఒంటెలను సమకూర్చుకొని ఎక్కడికి వచ్చారటమ్మా? యెరూషలేమునకు తిరిగి వచ్చిరి. వెళ్ళినప్పుడు ఎలా వెళ్ళారు వీళ్ళు? బలహీనులుగా వెళ్ళారు. ఏమి మాకు ఏమి లేదని వెళ్ళారు? బలము లేదని వెళ్ళారు. మా సైన్యము మా ఎదుటున్నది విస్తారమైన సైన్యము, మాతో ఉన్నది తక్కువ సైన్యం అంటే దేవుడట వారితో యుద్ధం చేయడానికి దేవుని సైన్యాన్ని దింపాడట. దేవుని స్తోత్రం. అప్పుడు దేవుని భయము, దేవుని సైన్యపు భయం వారికి పుట్టిందట. దేవుని స్తోత్రం చెప్దామండి. యుద్ధం మనం కాదు, యుద్ధం ఎవరు చేయబోతున్నారంటే దేవుడు చేయబోతున్నాడు. దేవుని స్తోత్రం చెప్దాం. దేవుని బిడ్డ, ఈ రాత్రి మిమ్మల్ని బలపరచడానికి చెప్తున్నాను. ఏ విషయంలో కూడా డబ్బు లేనప్పుడైనా, ఆరోగ్యం లేనప్పుడైనా, ఇబ్బందుల్లో ఉన్నప్పుడైనా, నష్టంలో ఉన్నప్పుడైనా నా వల్ల ఏమవుతుందని ఎప్పుడు అనొద్దు. నేను బలహీనుడినే కానీ నా దేవుడు బలవంతుడు. తీగగా నేనున్నాను, ద్రాక్షవల్లిగా ఆయన నా ఎదుటున్నాడు. ఆ పదిహేనో అధ్యాయము ఏడో వచనం చూద్దాం. దీని వృత్తాంతాలు పదిహేనో అధ్యాయం ఏడు. కాగా మీరు బలహీనులు కాక ధైర్యం వహించండి, మీ కార్యం ఏదైనా దేవుడే సఫలము చేయునుగాక. బలహీనులుగా ఉండకండి, బలహీనులుగా ఉండకండి, దేవుడు మీ కార్యములను సఫలం చేయబోతున్నాడు. కాగా మీరు బలహీనులు కాక ధైర్యం వహించండి, మీ కార్యములన్నీ దేవుడు, మీ పనులన్నీ దేవుడు సఫలం చేయబోతున్నాడు. నిజంగా నేను చదువుతున్నప్పుడు ఇంత విస్తార సైన్యముతో చేయడానికి వాస్తవానికి ఆశ, యూదారాజైన ఆశ బలహీనుడే, కానీ ఇప్పుడు ఆ ఆశ ఎవరిలో నిలిచాడంటే దేవుళ్ళో నిలిచి దేవునికి మొరపెట్టి దేవునికి ప్రార్థన చేస్తానట. ఆ కుషీడైన వాళ్ళ జెరూహు వాళ్ళ దండు మీద, ఏమండి, మారేష వారి మీదట యెహోవా భయం పుట్టిందట. యెహోవా సైన్యమట వారితో ఏం చేసిందంటే యుద్ధం చేస్తే ఆయన చూసి, ఆయన పంపిన సైన్యాన్ని చూసట వాళ్ళు ఏం చేశారట? భయపడి అక్కడి నుంచి పారిపోయారట దేవుని బిడ్డ. అప్పుడు వీళ్ళు ఉన్న వాళ్ళు విడిచి వెళ్ళిన కొల్ల సొమ్ము అవన్నీ పోగు చేసుకున్నట్ట. మళ్ళా తిరిగి ఎక్కడికి వచ్చారట? యెరూషలేములోకి వచ్చారట. వెళ్ళేటప్పుడు ఏం ఏమనుకుంటూ వెళ్ళారు? బలహీనులు అంటుకో వెళ్ళారు. యుద్ధములో గెలిచి బలం పొందారు. మళ్ళా దేవుడిచ్చిన వారికి ఇచ్చిన ఆశీర్వాదాన్ని పట్టుకుని మరలా యెరూషలేములోకి వచ్చారు. దేవుని స్తోత్రం అండి, హల్లెలూయా. యెరూషలేం అంటే దేవుని పట్టణం, దేవుని బిడ్డలారా, దేవుని సంఘము. ప్రార్థనా గదిలోకి వెళ్ళినప్పుడట ప్రతి వారు పిల్లిలాగా వెళ్తారట. ప్రార్థనా గది వాళ్ళని పులిలాగా మారుస్తుందట దేవుని బిడ్డలారా.
ప్రార్థనలో బలం ఉంది దేవుని బిడ్డలారా. ద్రాక్షవల్లిని నేను, తీగలు వీరు. తీగ అనగా బలహీనమైనది. మీరు నేను కూడా అన్ని విషయాల్లో బలహీనలమై, కానీ మనం బలవంతులుగా మార్చేది ఎవరంటే మన ప్రక్కన ఉన్న యేసయ్య ఒక్కడే. అయినా కూడా మనం ఎప్పుడు బలహీనులమో అప్పుడే దేవుడు మనల్ని బలవంతులుగా చేస్తాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఈ రోజున దేవుడు మనకిచ్చిన మంచి పాఠం ఏంటంటే, ద్రాక్షవల్లిగా ఆయన ఉన్నాడు, తీగలుగా మనం ఉన్నాం. ద్రాక్షవల్లి బలమైనది, తీగలు బలహీనమైనవి. ఆయన అంటాడు కదా ద్రాక్షవల్లి, చూడండి అక్కడ చక్కని మాట యోహాను సువార్తలు అంటారు, ద్రాక్షవల్లిలోనంటే తీగలు ఎలా నిలుచుంటాయో ఉంటేనే కానీ ఎలా ఫలించవో, నా మీరును కూడా నా యందు నిలిచి ఉంటేనే తప్ప మీరును కూడా ఫలింపరు. దేవుని స్తోత్రం చెప్పండి. వారు ఆశ బలహీనుడిగా ఉన్నప్పుడు బలవంతుడైన దేవునికి ప్రార్థన చేసి బలవంతుని ద్వారా సహాయాన్ని పొందుకున్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, నేను బలహీనుడిగా ఉన్నాను అని నిరాశపడొద్దు, బలహీనురాలుగా ఉన్నానని నిరాశపడొద్దు. కానీ బలమైన దేవుళ్ళో నిలిచి ఉండి బలమైన కార్యాల కొరకు మనం ఏం చూద్దామంటే ఎదురు చూద్దాం. ఇదిగో యేసయ్య పేతురు దోణిలో నిలిచి ఉన్నప్పుడే కదా అతను దోణి నిండా చేపలు, వల నిండా చేపలు, దోణి నిండా చేపలు నింపబడ్డాయి. ద్రాక్షవల్లి ఏమండిలో తీగ ఉంటేనే అది బహుగా ఫలిస్తుంది. ఎవడు నా యందు నిలిచి ఉంటాడో నేను ఎవని యందు నిలిచి ఉంటానో వాడు బహుగా ఫలిస్తాడని యేసయ్య చెప్పారు. యూదా రాజైన ఆశాని ఒక మోడల్గా లేకపోతే మాదిరిగా తీసుకుని మనం ఎటువంటి సమస్యల గుండా వెళుతున్నా బలహీనులమైనా కానీ బలమిచ్చే దేవుడు ఒక ఆయన ఉన్నాడని ఆశ ఎలా అయితే దేవునికి మొర్రపెట్టి ప్రార్థన చేశాడో, మనకున్న బలహీనతల్లో, మనకున్న శ్రమల్లో, మనకున్న పరిస్థితుల్లో మనం కూడా దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు తన సైన్యమునట బలహీనుల పక్షములో యుద్ధము చేయడానికి వస్తుందట దేవుని బిడ్డలారా. దేవుని స్తోత్రం చెప్పండి. యుద్ధం చేయడానికి వస్తుందట దేవుని బిడ్డలారా. అష్షూరు దండులో కట ఒక దూతను పంపించాడట దేవుడు. ఒక లక్ష ఎనభై వేల మందిని చంపిందంట ఒక్క దూత వచ్చి. అంటే మనుషులు ఒక లక్ష ఎనభై మంది బలము కంటే దేవుని దూతల దగ్గర ఒక్క దూత దగ్గర ఉన్న బలం అంత గొప్పది దేవుని బిడ్డల. ఆయన ఆ లక్షల మందితో యుద్ధం చేయడానికి ఓ గొప్ప సమూహాన్ని పంపించలేదు. ఎవరిని పంపించాడట? అష్షూరు దండులోకి ఒక్క దూతను పంపించాడట. అంటే ఇప్పుడు నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే మీకు, మన ముందు ఎలాంటి పరిస్థితి ఉన్నా బలవంతుడైన దేవుడికి మనం ప్రార్థన చేస్తూ ఉండగా ఆ బలవంతుడైన దేవుడే బలమైన సహాయాన్ని మనకి పంపించినప్పుడు అటండి యుద్ధం మంద కాదట, దేవుడే చేస్తాడట. దేవుని స్తోత్రం చెప్దామండి. ఇందా చెల్లి చదివారా మాట ఏంటంటే, యెహోవా భయము, యెహోవా సైన్యపు భయము వారికి కలిగినందున వారు వారి ఎదుటి నుంచి ఏమైపోయారంటే పారిపోయారట. దేవుని బిడ్డ, ఎవరి భయం వచ్చిందట? ఇప్పుడు ఆశా సైన్యం కనబడట్లేదట. ఎవరు సైన్యం కనబడుతుంది? బలవంతుడైన యేసయ్య సైన్యం కనబడుతుందట. దేవుని స్తోత్రం అండి. అగ్నిగుండంలో షద్రకు మేషాకు అబేద్నెగోలు కనబడట్లేదట. నాలుగో వాడిగా ఉన్న దేవుడు కనబడుతున్నాడట. హల్లెలూయా. రాళ్లతో కొట్టబడి దెబ్బలు తిన్న స్తెఫను ముఖం కనబడట్లేదట. స్తెఫనులో దేవుని దూత ముఖం కనబడుతుందట. దేవుని బిడ్డలారా, నీవెప్పుడు శ్రమలో ఉన్నావు అప్పుడు నీతో దేవుడు ఉన్నాడు. దేవుడు మనతో ఉంటాడు. దేవుని బిడ్డలారా, ఏదో ఆసామోసి భక్తి చేయటం, ప్రార్థన చేయడానికే నీరసం, తినడానికి నీరసం రాదు కొంతమందికి, పనులు చేసుకోవడానికి నీరసం రాదండి. ఎందుకంటే ఆ తిండి తినకపోతే నీరసం, పనికి వెళ్ళకపోతే డబ్బు రాదు అనుకోండి. వీటన్నిటికీ మూలం ఏంటంటే దేవుని వాక్యం బలమైనది. దేవుని స్తోత్రం అండి. దేవుడిచ్చిన మంచి మాటను పట్టుకుని మనం వెళుతున్నాం. తీగలు మనము బలహీనులమే, ద్రాక్షవల్లి బలమైనది దేవుడు. ఆయనతో మనం, మనతో ఆయన ఉన్నప్పుడు ఆశారాజు బలహీనుడే కానీ బలవంతుడైన దేవుడు తన సైన్యముతో యుద్ధము చేసి యూదారాజు అయిన ఆశాకి ఏమిచ్చాడంటే జయాన్ని ఇచ్చినట్లుగా, నేను బలహీనుడిని అనుకుని కృంగిపోతున్న నీకు దేవుడు బలమిచ్చునుగాక. నేను బలహీనురాలును అనుకుని కృంగిపోతున్న నీకు దేవుడు బలమిచ్చునుగాక. ఎందుకు నాకు ఈ బ్రతుకు అనుకుంటున్న నీ కుటుంబాన్ని కూడా దేవుడు బలమిచ్చునుగాక. దేవుడే మనకు సహాయము చెయ్యునుగాక.